తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
జరుపుకోవాల్సిన సమయము పదహారు ఆగస్టు పదహారో తారీఖు.
హ్మ్.
చేసుకోవాల్సిన సమయము సాయంత్రం ప్రదోషకాలం తర్వాత, అంటే ఐదున్నర తర్వాతే.
సాయంత్రం అప్పుడే. హ్మ్.
ఇంత కొంచెం ఆరు ఆరున్నర ఆ ప్రాంతంలో మొదలు పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది.
అమ్మ, మరి ఈ కృష్ణాష్టమికి కృష్ణయ్యని తలుచుకుంటాం. ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రం అందరూ చెప్పుకోవచ్చు అని చెప్పారు.
అవును,
అలాగే చాలా మందికి ఏంటంటే కీర్తనలు పాడుతూ దేవుణ్ణి ఆయన్ని సేవించుకోవాలనే ఒక కోరిక ఉంటుంది. ప్రత్యేకించి చూస్తాం కృష్ణుడికైతే ఇంకా పాటలతోనే ఆయన్ని మనం పిలుచుకునేది, ముద్దుగా పిలుచుకునేది అలాగే, ఆయన్ని స్మరించుకునేది అలాగే.
అవును,
మరి మా కోసం ఏదైనా ఒక కీర్తన కానీ లేకపోతే భజన ఏదైనా నేర్పిస్తారా?
నాకు తెలిసిన పరిధిలో నేర్పే ప్రయత్నం చేస్తా.
తప్పకుండా.
వనమాలి వాసుదేవా మనమోహన రాధారమణ, వనమాలి వాసుదేవా మనమోహన రాధారమణ, శశివదన సరసి జనయన జగన్మోహన రాధారమణ, శశివదన సరసి జనయన జగన్మోహన రాధారమణ, వనమాలి వాసుదేవ మనమోహన రాధారమణ, మనమోహన రాధారమణ. పాలకడలి శయనా దేవా పరంధామ రాధారమణ, పాలకడలి శయనా దేవా పరంధామ రాధారమణ, దీన భక్తార్తిహరుడా శ్రీరంగా రాధారమణ, దీన భక్తార్తిహరుడా శ్రీరంగా రాధారమణ, వనమాలి వాసుదేవ మనమోహన రాధారమణ, వనమాలి వాసుదేవ మనమోహన రాధారమణ, శశివదన సరసి జనయన జగన్మోహన రాధారమణ, జగన్మోహన రాధారమణ, వనమాలి వాసుదేవ మనమోహన రాధారమణ, మనమోహన రాధారమణ. వెన్న తిన్న మాయా మాధవ కన్నా రాధారమణ, వెన్న తిన్న మాయా మాధవ కన్నా రాధారమణ, కోరిన వరముసగే స్వామి శ్రీరంగా రాధారమణ,
రమణ కోరిన వరముసగే స్వామి శ్రీరంగా రాధారమణ వనమాలి వాసుదేవ మనమోహన రాధారమణ వనమాలి వాసుదేవ మనమోహన రాధారమణ శశివదన సరసి జనయన జగన్మోహన రాధారమణ శశివదన సరసి జనయన జగన్మోహన రాధారమణ వనమాలి వాసుదేవ మనమోహన రాధారమణ వనమాలి వాసుదేవ మనమోహన రాధారమణ శశివదన సరసి జనయన జగన్మోహన రాధారమణ శశివదన సరసి జనయన జగన్మోహన రాధారమణ వనమాలి వాసుదేవ వనమాలి వాసుదేవ మనమోహన రాధారమణ మనమోహన రాధారమణ శశివదన సరసి జనయన జగన్మోహన రాధారమణ శశివదన సరసి జనయన జగన్మోహన రాధారమణ వనమాలి వాసుదేవ మనమోహన రాధారమణ వనమాలి వాసుదేవ మనమోహన రాధారమణ శశివదన సరసి జనయన జగన్మోహన రాధారమణ శశివదన సరసి జనయన జగన్మోహన రాధారమణ వనమాలి వాసుదేవ వనమాలి వాసుదేవ మనమోహన రాధారమణ వనమాలి వాసుదేవ మనమోహన రాధారమణ శశివదన సరసి జనయన జగన్మోహన రాధారమణ జగన్మోహన రాధారమణ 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 రాధారమణ.
ఎంత బాగుందో, భలే హాయిగా అనిపించింది. ఒక్కసారి వాతావరణం అంతా మార్చేశారు మీరు. కానీ కృష్ణయ్య పాటలన్నీ కూడా ఇలాగే ఉంటాయి కదమ్మా, భలే ఉల్లాసంగా ఉత్సాహంగా లేచి ఆడతారు చాలా మంది.
అవునమ్మా. అంటే అంటే అదే చెప్పాను కదమ్మా, ఆయన ప్రేమతత్వం అంతా. ఆ ప్రేమతత్వంలో మనం మునిగి తేలుతూ ఉంటాం. ఆయన భజనలన్నీ అలాగే ఉంటాయి, ఒకటే కాదు చాలా భజనలు ఉన్నాయండి.
నిజమే, చాలా పాటలు మా కోసం మరి నేర్పించాలి మీరు ఇంకొక రెండు మూడు మిగతా ఎపిసోడ్స్ లో కూడా ఏమైనా ప్రయత్నం చేద్దాం తప్పకుండా.
మర్చి ప్రయ ప్రయత్నం చేద్దాం తప్పకుండా.
విన్నారు కదా, చక్కగా ఈ భజన సేవ్ చేసుకోండి వీడియోని మీరు ఒకసారి లైక్ చేసి మీరు సేవ్ చేసుకుంటే అలా మీకు స్టోరీ ఉంటుంది కాబట్టి. కృష్ణాష్టమి వస్తుంది, ఆ టైంలో ముందుగానే ఒక రెండు రోజుల ముందు ఈ పాట చక్కగా మన శ్రద్ధగా వింటే రెండు సార్లు ఒక నాలుగు సార్లు వింటే వచ్చేస్తుంది. చక్కగా రాసుకోండి, కావాలంటే లిరిక్స్ అవి రాసుకుని ఆ రోజు భజన చేసుకోండి, ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. చాలా సంతోషం అమ్మ. ఇది చక్కగా ఈ భజన చేసుకుని స్వామివారికి ఇంత పాలు వెన్న ఏదైనా నైవేద్యం పెట్టి ఒక్కసారి ఆయనకి దండం పెట్టుకుంటే
ఎందుకంటే అమ్మా నవవిధ భక్తుల్లో కీర్తనం కూడా చాలా ముఖ్యం.
అవును,
అందుకే దేవుడి మీద అన్ని పాటలు రాశారు, అందులో భజనలు కూడా ఒకటి ఖచ్చితంగా. అందుకే నృత్యం దర్శయామి అని ఉపచారాల్లో కూడా చేస్తూ ఉంటాం కదా.
గీతం శ్రావయామి
చేస్తారు, కరెక్ట్.
అందుకని ఎప్పుడు కూడా ఓ పాట పాడకూడదంటూ ఉంటారు. ఇంకా మీకు వచ్చిన పాట ఇంకోటి ఏదైనా కలిపి చక్కగా రెండు పాటలు పాడి స్వామివారికి హారతి కూడా ఇవ్వచ్చు.
ఈ విధంగా చాలా సంతోషం అమ్మ. పాటలు కీర్తనలు భజనలు ఏమి రాని మా చేత కూడా మీరు ఇవన్నీ నేర్పించి చక్కగా మేము అన్ని విధాలుగా, అంటే పదహారు ఉపచారాలు మేము చేయలేకపోవచ్చు ఇంత శాస్త్రోక్తంగా పద్ధతిగా, కానీ వీటితో వీటి ద్వారా కూడా స్వామిని ప్రసన్నం చేసుకోవచ్చు ఈ విధంగా అని సులువుగా అందరికి అర్థమయ్యేలా చెప్తున్నారు.
అవునమ్మా, ఇప్పుడు అందరికీ రావాలని ఏం లేదు కదా,
కరెక్ట్.
ఎవరైనా భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవచ్చు.
అనే ఉదాహరణలు మనకు చాలా ఉన్నాయి. అందులో భక్త కన్నప్పని తీసుకోండి, ఆయనకి ఏం తెలుసు అసలు? ఆటవికుడు, కిరాతకుడు ఆయన. అంటే దాన్ని ఏమంటారు, కిరాతకుడు అంటే వేటాడి మాంసాన్ని తెచ్చి భక్షణ చేసేవారు, జంతువుల్ని వేటాడేవారిని కిరాతకులు అంటారు. అలాంటి అడవిలో ఉన్నాయనే ఏమీ రాకపోయినా తన భక్తితోటి భగవంతుడిని ప్రసన్నం చేసుకున్నాడు. మనకి ఇన్ని మాధ్యమాలున్నా,
భగవంతుణ్ణి చేరుకోవడానికి
ఇన్ని దారులున్నా ఎక్కడో ఒక్క లోపంతో ఆగిపోతున్నాం. ఆ లోపం ఏంటో మనకి మనం తెలుసుకోగలిగితే భగవంతుడిని చేరుకోవడం చాలా సులువు,
కరెక్ట్. చాలా సులువైన మార్గాలు అంటే ఇన్ని ఉన్నాయి చక్కగా.
చాలా సులువు. చాలా ఉన్నాయమ్మా. అందరూ ఉపాసనలే చేయాలి, అందరూ ముక్కు మూసుకుని తపస్సు చేయాలి, ఇవేమీ లేవు. తొమ్మిది రకాల భక్తులు ఉన్నాయి. ఆంజనేయ స్వామి దాస్యభక్తి,
అవును.
అర్జునుడిది స్నేహం. చూడండి కృష్ణార్జునులు స్నేహం వాళ్ళది. ఇట్లా వెళ్తూ ఉంటే చాలా ఉన్నాయమ్మా, భక్తిలో చాలా రకాలు ఉన్నాయి. ఒక్కొక్కటిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా అమ్మా.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే.